మంత్రమును ఉపదేశం పొంది ఆ మంత్రాన్ని మననం చేస్తే విస్ఫోటనమైనటువంటి శక్తి వలన తరించవచ్చు అనేటటువంటిది నిరూపితమైనటువంటి ప్రమాణం. ఎందరో పెద్దలు అలా తరించిన వాళ్ళు ఉన్నారు, శరీరములు మంత్రపూతం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి షట్తారాంగణ దీపికాం, అది నీ కంటికి కనపడదు కదా, గాలి కనపడనట్టే. అలా శబ్దశక్తిగా ఉండేటటువంటి అమ్మవారు ఒక్కసారి ఒక రూపాన్ని తీసుకుని కనపడితే బాగుండని నీకుందా? శ్రీశైలం వెళ్ళి చూడు, భ్రమరాంబయే ఆ శబ్దశక్తి, ఆమెయే శబ్దశక్తి. అందుకే పైగా శబ్దం అనేటప్పటికీ నాదం, ఆ భ్రమరము నాదం చేస్తుంది, భ్రామరి ఆవిడ. అందుకని ఆవిడ దేవాలయం వెనక ఎప్పుడూ ఆ తుమ్మెద యొక్క నాదము వినపడుతోంది. కాబట్టి షట్తారాంగణ దీపికాం శివసతీం, ఆ శబ్దశక్తి ఉన్నదే అది అజ్ఞానమును కాల్చేసి జ్ఞానమునిస్తోంది. ఇది తెలియదు అన్నది విన్న తర్వాత ఇది తెలిసినది అనిపిస్తోంది. అంటే ఇంతకుముందు తెలియదు అన్నది ఇప్పుడు తెలిసినది అనిపిస్తోంది. అంటే తెలియకపోవడం అజ్ఞానం, ఆ అజ్ఞానమును కాల్చడం శబ్దమునకున్న లక్షణం. అందుకే శబ్దము అగ్నిస్వరూపం, అగ్నిస్వరూపమై అజ్ఞానాన్ని కాల్చేస్తుంది. అలా కాల్చగలిగినటువంటి ఆ అమ్మ ఎవరని నువ్వు అనుకుంటున్నావు? ఆమె ఎవరో కాదు, శివుని యొక్క ఇల్లాలు. అది ఒక కూర్పు, ఒక అమరిక, ఒకదాని తర్వాత ఒకదానికి కొనసాగింపుగా భావన చేయవలసి ఉంటుంది. ఆ తల్లి సాక్షాత్తు శివుని యొక్క ఇల్లాలు. మూకపంచచరి చేస్తూ ఆర్యాశతకంలో మూకశంకరులు ఒక అద్భుత ప్రయోగం చేశారు. ఆయన కామాక్షి పరదేవతను ఉద్దేశించి ఒక పేరు పెట్టి చెప్పకుండా ఆమె ఎవరు అంటే ఆయన అన్నారు ఐశ్వర్యం ఇందుమౌళి అన్నారు. చంద్రరేఖని ధరించినటువంటి చంద్రమౌళి ఉన్నాడే ఆయన ఐశ్వర్యం ఆవిడ అన్నారు. ఎంత గొప్ప మాట! ఆమె శివశక్తి, ఆయన ఐశ్వర్యం అన్నారు. ఆ ఐశ్వర్యం ఉన్నది కాబట్టి ఈయన ఈశ్వరుడు అయ్యాడు. ఎవడు ఐశ్వర్యమును పొంది ఉన్నాడో వాడు ఈశ్వరుడు. అంటే ఐశ్వర్యమును పొంది ఆమె ఈశ్వరి, ఆ ఈశ్వరి తనదైన వాడు కాబట్టి ఈశ్వరుడు అయ్యాడు. ఆ ఈశ్వరి లేకపోతే నిజానికి ఆయన ఈశ్వరుడు కాడు. ఒక ఈశ్వరుడు కాడు, కోటి ఈశ్వరుడు కాడు. ఐశ్వర్యమిందుమౌళే, ఎంత పెద్ద ప్రయోగం ముఖశంకరులది. అంటే అసలు నిజానికి ఆయన ఈశ్వరుడు ఎందుకయ్యాడు అంటే ఆమె ఉన్నది కాబట్టి పక్కన, ఆమె పక్కన లేకపోతే ఆయన అసలు ఈశ్వరుడే కాలేడు. అంటే దాని అర్థం ఏమిటి? ఆ శక్తి ఆయన ఎందు ఉన్నది కాబట్టి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి.
శంకర భగవత్పాదులు వేసినటువంటి మాటలు బహు గంభీరంగా ఉంటాయి. ఏదో కాళ్ళు చేతులు కదపడం కాదు, స్పందితుమపి. స్పందన కర్మేంద్రియములకు సంబంధించినది కాదు, స్పందన మనసుకి సంబంధించినది. నా మనసు స్పందించిందంటాడు. మనసు స్పందించడం కూడా ఉండదాయా ఆవిడ లేకపోతే? ఆవిడతో కలిసి ఉన్నప్పుడే ఆయన మనసు కూడా స్పందిస్తుంది. అంటే ఆమె ఆయనలోకి వెళ్ళిపోయి ఆయనలోనే ఉనికిని పొంది ఉండిపోయింది అనుకోండి, అప్పుడు ఆయన ఇక బాహ్యముతో సంబంధమును పెట్టుకోడు, తనలో తాను రమిస్తూ ఒక్కడుగా ఉండిపోతాడు, నిష్ప్రపంచమైపోతుంది. అప్పుడు మహాప్రళయమును చేసి సమస్త భూతములను తనలోకి తీసేసుకుని ఏ ఇచ్చ లేనివాడై ఉండిపోతాడు. అందుకే సౌందర్యలహరి చేస్తూ శంకరాచార్యులు వారు ఎవరు ఆ కామాక్షి, ఎవరు ఆ పార్వతి అంటే ఒక అద్భుతమైన మాట అన్నారు. క్వణత్కాంచీదామాకరికలభ కుంభస్తననత పరిక్షీణామధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దధానాకరతలై పురస్తాదస్తాం నః పురమధితురహో పురుషికా అన్నారు. నేనున్నాననుకోండి, గాఢ నిద్రలో ఉన్నాననుకోండి, నేను అన్న భావన ఉండదు. నాకు తెలివి వచ్చిందనుకోండి, నా మొదటి భావన ఏదంటే నేను అన్న భావన ఒకటి వస్తుంది. నేను ఏం చేయాలి ఇవాళ, నేను వస్తే నాది బోల్డ్ అని వస్తాయి. ఇవాళ నేను చేయవలసినవి ఏమున్నాయి, అక్కడ ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, సాయంకాలం ఇక్కడికి వెళ్ళాలి, పొద్దున్న ఇక్కడికి వెళ్ళాలి, మధ్యాహ్నం ఇక్కడికి వెళ్ళాలి, ఒక్క నేనుని ఆశ్రయించి ఇవన్నీ ఉంటాయి. అసలు శివుని యొక్క నేను అన్న భావనయే ఆమె. ఆ భావన రూపుదాల్చి ఎదురుగుండా మాకు నిలబడుగాక. పురస్తాదస్తాం నహ, నహ అంటే మాకు ఒక్కడికి కాదు, పురస్తాదస్తాం నహ పురమధితురహో పురుషికా. ఆ పరమశివుని యొక్క ఇల్లాలైనటువంటి ఆ తల్లి ఉన్నదే, ఆమె మా ముందు ఒక రూపమును దాల్చి నిలబడుగాక. శివసతీం, శివసతీ అన్న మాట వేయడానికి ఆ ప్రధానమైన లక్షణం ఏమిటంటే శబ్దము మంగళప్రదం. మీతో నేను మనవి చేసి ఉన్నాను కదూ, శబ్దము మీద అధికారము పొందడము, శబ్దమును ఉపాసన చేయుట అనేటటువంటిది మనిషి జీవితంలో తరించడానికి కారణం. ఒక్కొక్కరి నోటి వెంట అమంగళకరమైనటువంటి శబ్దము కూడా రాదసలు. నోరు విప్పితే మంగళప్రదమైనటువంటి మాట మాట్లాడతాడు.
ఏదైనా ఒక భావావిష్కారం చెయ్యవలసి వస్తే ఏ విధమైనటువంటి అయోమయం లేకుండా, తొట్రుబాటు లేకుండా ఆ భావాన్ని శబ్దములో పొదివి పట్టుకునేటట్టుగా అక్షరములను సమూహములుగా పేర్చి వాక్య నిర్మాణం చేసి ఆవిష్కరిస్తాడు. అది ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞగా కదిలేది కూడా ఎవరు అంటే ఆ తల్లి. ఎక్కడెక్కడ కదలికలున్నా ఆ తల్లి యొక్క స్వరూపమే తప్ప కదలికలన్నీ ఆగిపోయాయి అనుకోండి, ఎవరి యందు ఆగిపోయాయో ఎవరి యందు కదిలాయో వాడు శివుడు. నేను అన్న మాట మీకు బాగా అర్థం కాలేదేమో, నేను మీకు ఒక ఉదాహరణ చెప్తే పట్టుకుంటారు. నేను ఒక తటాకం దగ్గరికి వెళ్ళి నిలబడి చూశాను. అద్దం ఎలా ఉంటుందో అలా ఉంది. దాని అడుగున ఉన్న ఆ కుళ్ళిపోయిన ఆకులు, రాళ్ళు, పెంకులు ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. ఆ తటాకంలో ఏమీ కదలిక లేదు. అద్దం పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇప్పుడు అలా కదలిక లేకుండా ఉన్నటువంటి సరోవరాన్ని శివుడు అంటాడు. ఇప్పుడు నేను ఒక చిన్న బెడ్డబొక్కోటి తీసి ఆ సరోవరంలో వేశా. అసలు ఇది అద్దమా నీరా అని అనుమానం వచ్చి బెడ్డ ముక్క వేశాను. ఇప్పుడు ఎక్కడ బెడ్డ ముక్క వేశానో అక్కడ తరంగములు వస్తాయి, నీటిలో కదలికలు వచ్చాయి. ఎక్కడొచ్చాయి కదలికలు? నీటిలో వచ్చాయి. నీరు లేని తరంగము లేదు, తరంగము లేని నీరు ఉంటుంది. కెరటములు లేని సముద్రం ఉంటుంది, సముద్రం లేకుండా కెరటాలు ఉండవు. ఇప్పుడు ఆ తరంగములు బయలుదేరి వచ్చాయి. ఎక్కడొచ్చాయి? ఆ తటాకములోనే వచ్చాయి. అలా ఒడ్డుకి వెళ్ళినటువంటి తరంగాలు మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత ఆ తటాకములోనే లీనమైపోయి తరంగములు లేకుండా మళ్ళీ అద్దంలా అయిపోయాయి. అంటే కదలిక ఎక్కడొచ్చింది? శివుడిలో వచ్చింది. కదలిక ఎందులోకి అణిగిపోయింది? శివుడిలోకి అణిగిపోయింది. అందుకని శివసతీం, ఈ కదలికలన్నీ, ఈ శక్తి అంతా ఎవరిని ఆశ్రయించి ఉంటుంది అంటే శంకరుణ్ణి ఆశ్రయించి ఉంటుంది.